పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే. జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడి.
చెప్పు.
నీర్జాపురం నరసమ్మ.
చెప్పమ్మా.
నీర్జాపురం నా పల్లె రాగరాత రెడ్డి. నా పెద్ద కొడుకు
పెద్ద కొడుకు చెప్పు.
నరసమ్మ కొడుకు.
రామా ఈరోజు మాట్లాడు, మెల్ల మెల్లగా మాట్లాడు.
ఏడు పల్లెల ఎలా తన్నాడే రఘునాథారెడ్డి. మా అన్న రఘునాథ, మాయన్న రఘునాథ, మాయన్న రఘునాథ.
ఇప్పుడు మాట్లాడు, ఇది పట్టుకొని మాట్లాడు,
నాలుగు రాజ్యాల ఎలా తన్నాడే రఘునాథారు నా అన్న.
ఇది పట్టుకొని మాట్లాడు, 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 మాట్లాడు. ఏం చెప్పాలి చెప్పు, నువ్వు చెప్పు, అందరికీ చెప్పు. ఎందుకు
మీ అందరికీ ప్రజలకి నమస్కారం. నా ఒక్క కోదన వందను. మా అన్న మా అన్నగారు
ఇప్పుడు ఎంతమంది పిల్లలు నరసమ్మ?
నరసింహ నరసింహ నరసింహస్వామి రఘునాథ రెడ్డి.
ఎంతమంది పిల్లలు? ఏ తల్లి, ఎంతమంది పిల్లలు?
నలుగురు కొడుకుల మొక్క ముగ్గురు బిడ్డలు స్వామి.
నలుగురు కొడుకులు. వాళ్ళు భోజనం పెడుతున్నారా? నేను భోజనం పెడుతున్నానా? ఎవరు పెడుతున్నారు బువ్వా?
ఎవరు పెట్టలేదు స్వామి. నీ ఆదరు నీ ఆదరు
నేనున్నా నీకు, నేనున్నా.
నీ ఆదరు నీ ఆదరు.
గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే. జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే. జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.